హలో అండి, ఈరోజు Mutton Votti thunkalu చేస్తా. యూట్యూబ్లో వస్తుంటే చెయ్యాలి చేయాలని అనిపించింది కానీ చూపెడుతున్నా. సూది దారంకు ఈ పీసెస్ అయితే కుచ్చుతున్నా, దిగుతున్నవి. ఇవి మెత్తటి కాబట్టి మంచిగానే వస్తున్నాయి. బోన్స్ కూడా వస్తాయా, బోన్స్ కూడా పెట్టిన సైడ్కు మా బోన్స్, ఇది బోన్స్ ఇది సైడ్కి వేసి కుచ్చితే ఇది కూడా వస్తుంది. ఉప్పు పసుపు వేసిన, ఉప్పు పసుపు వేసి కుచ్చుతున్నా. కొంచెం దారంకు గుచ్చాలంటే చిక్కు పడినట్టు ఉన్నది, కాకపోతే కుచ్చడం ఈజీగానే ఉన్నది. వీటిని ఎండబెట్టుడే కొంచెం ఇబ్బంది కావచ్చు, కాకులకు పిట్టలకు అన్నిటికీ కావాలి ఉండాలి. ఇప్పుడు ఇలానైనా చేసేది, మీరు కూడా ఇంకేమన్నా వేరే విధంగా చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం కాబట్టి యూట్యూబ్లోనే చూసిన, చూసి చేస్తున్నా. చూడండి ఎలా గుచ్చిందో. దీన్ని కొంచెం దూరం దూరం అనేసి ఎండకు పెడతా, బయట కట్టేటప్పుడు చూపెడతా. గుచ్చిన్న మాంసం వీటిని మళ్ళీ దూరం దూరం అనేసి కొంచెం గ్యాప్ ఉంటే తొందరగా ఎండుతాయి కదా. పీసెస్ కూడా Mutton curry కోసం కొట్టించింది ఇది. ఇవి ఎండబెడతాను సపరేట్ కొట్టించింది కాదు కాబట్టి కొంచెం దొడ్డుగానే ఉన్నవి, సన్నం కాకుండా. ఇవి ఇట్లా కొంచెం పసుపు ఉప్పు కలిపి కుచ్చుతున్నా. ఈ విధంగా అయితే మొత్తం దొడ్డు దారానికి మనం పూలు గుచ్చేది గట్టి దారం ఉంటుంది కదా, ఆ దారానికి కుచ్చి ఆరబెట్టిన. ఇవి ఎన్ని రోజులకు ఎండుతాయో, రెండు మూడు రోజులు అంటున్నారు, నాలుగైదు రోజులకు ఎండుతాయి కావచ్చు. ఇది ఎండినాక దీన్ని ఎలా వండాలో మళ్ళీ తెలుసుకొని వండి మళ్ళీ పెడతా. ఇప్పుడు మటుకు ఈ విధంగా చేసిన. ఎండ బాగున్నది, గాడుపున్నది, కాకపోతే కాకులకు పిట్టలకు చీమలకు అన్నిటికీ.
ఇది కేజీన్నర Mutton ఉంటుంది. ఎన్ని అవుతాయి అసలు ఇవి ఒకసారి జోకి చూడాలి. ఎండ బాగా ఉన్నది కాబట్టి మంచిగా ఎండినాయి, తొందరగా డ్రై అయినాయి చూడండి. అదే ఎండ మబ్బు పడేది ఉంటే ఇట్లా కాకపోతుండే. ఇప్పుడు మూడు గంటలు అయింది కావచ్చు ఇది ఆరబెట్టి. పచ్చి మాంసం ఎంత తొందరగా ఎండింది చూడండి.